అయినా ఏంటి మిత్ర, ఆ లక్ష్మి బ్లడ్ ఇవ్వడం ఏంటి? అవును మిత్ర, లక్ష్మి ఇవ్వడానికి వీల్లేదు. ఎందుకంటే ఆ బ్లడ్ ఇస్తే లక్ష్మిలాగే తన ప్రవర్తన కూడా మారిపోతే వద్దు మిత్ర అని అంటూ ఉంటే, ఎందుకు మామ్ అలా వదినని అలా ఇన్సల్ట్ చేసి ఎందుకు మాట్లాడుతున్నారు? ఏదో తెలియక చిన్న తప్పు జరిగితే అలా వదిన గురించి అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. కరెక్ట్ కాదని అంటున్నావేంట్రా? మేం మాట్లాడేది నిజమే కదా. తను బ్లడ్ ఇస్తే లక్కీ కూడా అలాగే మారితే, అందుకే తను ఇవ్వకూడదు. కావాలంటే వేరే చోట ట్రై చేస్తా. ఇప్పటికిప్పుడు ఎంత తక్కువ టైంలో ఎక్కడ దొరుకుతుంది? మేమెంత ట్రై చేసినా కూడా దొరకలేదు. ఇంత తక్కువ టైంలో దొరుకుతుందా అన్నయ్య? పంతాలకు పోయి ప్రాణాలని రిస్క్లో పెట్టకండి అన్నయ్య. ఎందుకంటే లక్కీ క్షేమంగా బయటపడడం ముఖ్యం కాబట్టి. వదిన blood group Lucky bed blood group ఒకటే కాబట్టి లక్ష్మి వదిన ఎలాగైనా బ్లడ్ ఇస్తుంది. మీరు కంగారు పడకండి అన్నయ్య. ఇప్పుడు మీరు పంతాల గురించి ఆలోచించకండి, పదండి అన్నయ్య అని ఈ విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఆంటీ లక్ష్మి బ్లడ్ ఇస్తే అప్పుడు తనే కన్న తల్లన్న విషయం ఎలాగైనా తెలిసిపోతే ఎలా ఆంటీ? ఎలాగైనా సరే లక్ష్మి ఇవ్వకుండా చేద్దామనుకుంటే ఇప్పుడు మనం చెయ్యలేము. కానీ ఆ లక్ష్మియే కన్న తల్లి అన్న విషయాన్ని మాత్రం తెలియకుండా చేయాలి మనీషా అని దేవి అని అంటూ ఉంటుంది. ఇక మరోవైపు గుళ్ళోకి వచ్చి పంతులు గారు, నా కూతురు బ్రతకడం కోసం నేను ఏ పూజైనా చేస్తాను, చెప్పండి పంతులు గారు, నా కూతురు కోసం నేనేం చేయాలో చెప్పండి, ఎంతటి పూజైనా యాగమైనా చేస్తాను, నా కూతురు క్షేమంగా బయటపడాలి, క్షేమంగా బ్రతకాలి అని ఈ విధంగా అంటూ ఉంటే అదంతా కూడా మిత్ర చూస్తూ ఉంటాడు. వదిన, నువ్వు పూజలు యాగాలు చేయాల్సిన అవసరం లేదు వదిన, నువ్వు బ్లడ్ ఇస్తే సరిపోతుంది. ఏంటి వివేక్ ఏమంటున్నావు, బ్లడ్ ఇవ్వడం ఏంటి? అవును వదిన, నీ blood group Lucky bed blood group ఒకటే కాబట్టి నీ బ్లడ్ ఇస్తే లక్కీ బ్రతుకుతుంది వదిన. అయితే నేను ఇప్పుడే ఇస్తాను, ఎందుకంటే నా ప్రాణాలు పోయినా పర్లేదు, కానీ లక్కీ మాత్రం క్షేమంగా బయటపడాలి అని విధంగా అనగానే మిత్ర ఒక్కసారిగా షాకింగ్గా అలానే లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. లక్కీ లక్ష్మి బ్లడ్ ఇవ్వకుండా నేను ఎలా ఆపాలి? ఒకవేళ ఇస్తే మిత్ర మారిపోతాడు కదా. ఏంటి మనీషా లాస్ట్ మూమెంట్లో ఇలా జరిగింది, ఏదో ఒకటి చేయాలండి అని మనీషా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం నేను నాకు నేనే కోల్పోతున్నాను అని అనుకునే సమయంలో నా లక్కీ నాకు తోడుగా నిలిచింది, నా బాధలన్నీ కూడా పోగొట్టింది, మళ్ళీ నన్ను మనిషిగా మార్చింది. అలాంటి లక్కీ ఇప్పుడు ఆపదలో ఉండటం నేను తట్టుకోలేకపోతున్నాను. క్షేమంగా లక్కీ బయటపడాలి. నా కూతురు నా కూతురు ఎలాగైనా బయటపడేలా నువ్వే చేయాలి.
ఎందుకంటే నీ వల్లే అవుతుంది. ఏ రోజు చేతులెత్తి దండం పెట్టి కోరుకోలేదు, ఈరోజు నా కూతురు కోసం నేను అడుగుతున్నాను అని విధంగా అంటూ వేడుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు ఇదిగోండి సార్ మీరు చెప్పిన బ్లడ్ గ్రూప్ మా కోడలే, అయితే రామ్మ అని అంటూ ఇక వెంటనే లక్కీ ఉన్న దగ్గరికి తీసుకెళ్తాడు. అప్పుడు లక్కీని అలానే లక్ష్మి చూస్తూ ఉంటుంది చాలా బాధగా దీనంగా. అప్పుడు వెంటనే బ్లడ్ శాంపిల్ తీసుకొని బ్లడ్ ఎక్కిస్తూ ఉంటారు. లక్ష్మి అలానే లక్కీని చూస్తూ ఉంటుంది. అంతలో మిత్ర పరిగెత్తుకుంటూ వస్తాడు. అదంతా దూరం నుండి చూసి చాలా బాధపడిపోతూ ఉంటాడు. మిత్ర ఏం కాదు, లక్ష్మి బ్లడ్ ఇస్తుంది అనే విధంగా జయదేవ్ చెప్తూ ఉంటే లక్కీ మాత్రం ఉలకకుండా పలకకుండా అలానే ఉండడాన్ని చూసిన మిత్ర చాలా బాధపడిపోతూ ఉంటాడు. అంతలో లక్ష్మి బయటికి వస్తుంది. లక్ష్మి బెడ్ బ్లడ్ ఇచ్చింది కదరా, ఇక ఏం కాదు, నిజంగా నిజంగా అక్క ఇప్పుడు నువ్వు నీ బ్లడ్ గ్రూప్ సేమ్ కాకపోతే ఇప్పుడు పరిస్థితి ఎలా మారిందో ఏంటో తలుచుకుంటేనే కాస్త భయంగా ఉంది. ఏం చేసింది, కోర్టులో ఎవరికో ఒకరికి కలుస్తుంది, ఇందులో విచిత్రం పడాల్సిన అవసరం ఏముంది, బ్లడ్ ఇస్తే తెలుస్తుంది మనీషా, నా కోడలి బ్లడ్ గ్రూప్ ఒకటే అవడం వల్ల ఇప్పుడు లక్కీని బ్రతికించింది నా కోడలు, ఇదంతా లక్ష్మి వల్లే అని విధంగా అంటూ ఉంటే ఇక దేవయాని మాత్రం కోపంగా చూస్తూ ఉంటుంది. అవును వదిన, నువ్వు లేకపోతే ఇప్పుడు మళ్ళీ మేమందరం లక్కీని చూసే వాళ్ళమే కాదు. అమ్మ నువ్వు బ్లడ్ ఇచ్చావు కదా, ఇక క్షేమంగా తను బయటపడింది, కంగారు పడాల్సిన అవసరం లేదు అని డాక్టర్ చెప్పగానే అందరు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. నిజంగా మీ కూతుర్ని ఇదిగో ఈవిడ గారు బ్లడ్ ఇచ్చి బ్రతికించారు అని అనగానే ఇక మిత్ర అలానే లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు బాధగా దీనంగా. సమయానికి తను బ్లడ్ ఇచ్చింది కాబట్టి ఇంకొద్దిసేపట్లో లక్కీ స్పృహలోకి వస్తుంది, మీరు వెళ్ళి మాట్లాడొచ్చు అని చెప్పగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. అదా మాట విని అందరూ చాలా సంతోషపడిపోతూ ఉంటే ఏంటంటే లాస్ట్ మూమెంట్లో ఇలా జరిగింది, ఇప్పుడు లక్ష్మిని అందరం ఎక్కిస్తాడు కదా, ఇన్ని ప్లాన్స్ చేసాం, చివరి మూమెంట్లో ఇలా అయింది, ఎప్పుడు నీ ప్లాన్స్ అన్నీ ఇలాగే ఉంటాయి కదా, లాస్ట్లో బె బెడిసి కొట్టడం, ఇప్పుడు కూడా అలాగే జరిగింది మనీషా అని దేవయాని అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇంటికి తీసుకొని వస్తారు లక్కీని. అమ్మ లక్కీ ఇదిగో అమ్మ కాస్త వాటర్ తాగు అని అంటూ తాగిపిస్తూ ఉంటుంది. ఇదిగో ఈ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి అని అంటూ అలా సిరప్ పోసి ట్యాబ్లెట్స్ వేస్తూ ఉంటుంది. అమ్మ నీతో ఒక విషయం మాట్లాడాలి, మా అమ్మ ఎవరు, ఎక్కడ ఉంటుందమ్మా, నిజంగా మా అమ్మలా నువ్వు నన్ను కాపాడావు, నువ్వే మా అమ్మవైతే ఎంత బాగుండు, నిజంగా నేను చాలా సంతోషపడతానమ్మా.
నువ్వు నాకు పుట్టకపోయినా సరే జున్ను నా కొడుకైతే నువ్వు మాత్రం దేవుడిచ్చిన కూతురువమ్మా. ఇద్దరు నాకు ఒకటే, ఇద్దరు వేరు వేరు ఎప్పుడు కాదమ్మా అని అంటూ ఉంటే, అవునా అమ్మా, మరి మా కన్న తల్లి ఎవరు? నాన్నని అడిగితే నాన్నేమో చెప్పట్లేదు, ఎక్కడ అమ్మ తెలిస్తే అమ్మ దగ్గరికి వెళ్ళిపోతానో ఏమో అని నాన్న భయం, నువ్వైనా చెప్పమ్మా అని అంటూ ఉంటే, సరే అమ్మలకి నీకు నేను మాట ఇస్తున్నాను, మీ అమ్మ ఎవరో నేను తెలుసుకుంటాను సరేనా అని లక్ష్మి అంటూ ఉంటుంది. సరే అమ్మా, అయినా కన్న తల్లి ఎవరో తెలిసినా కూడా నేను ఎక్కడికి వెళ్ళను, నేను మీ దగ్గరే ఉంటానమ్మా, నాకు మీరే ముఖ్యం. సరే అమ్మా, నువ్వు చెప్పావు కదా అని విధంగా లక్ష్మి అంటూ ఉంటే లక్కీ అలానే చూస్తూ ఉంటుంది. అమ్మ, నాన్న నాన్న ఎప్పుడు అడిగిన ప్రతిసారి చెప్పడమే లేదు, అమ్మ ఎక్కడ ఉంటుందో నువ్వైనా చెప్తానని అంటున్నావు కదమ్మా, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని లక్కీకి మాట ఇస్తుంది లక్ష్మి. ఆ మాటలన్నీ దేవయాని మనీష విని ఒక్కసారిగా మండిపడిపోతారు. ఇక మరోవైపు మిత్ర రాగానే, మిత్రగారు వచ్చారా? సారీ లక్ష్మి. ఎందుకు మిత్రగారు, నాకెందుకు సారీ చెప్తున్నారు? నిన్ను అంతలా నేను మాట్లాడాను కదా. పర్లేదు, అయినా మీరు అలా మాట్లాడిన దాంట్లో కూడా తప్పేం లేదులేండి. అమ్మా, ఈరోజు నువ్వు నా దగ్గరే పడుకో అమ్మా. లక్కీ తన దగ్గరే పడుకోమని అడుగుతుంది. నేను లక్కీ దగ్గరే పడుకుంటాను, మీరు జున్ను దగ్గర పడుకోండి. జున్ను దగ్గర ఏ పడుకోరా? సర్లే పడుకుంటాను. ఈరోజు జున్ను గడికి నిద్రే ఉండదు, మీరు వాడి పక్కన పడుకుంటున్నారు కదా అని అనగానే వెంటనే అలానే మిత్ర చూస్తూ ఉంటాడు. సరే లక్ష్మి, నేను జున్ను దగ్గర పడుకుంటాను, నేను లక్కీ దగ్గర పడుకుంటాను మిత్రగారు. ఎన్ని మాటలన్నా కూడా మనసులో పెట్టుకోకుండా నువ్వు లక్కీని చాలా కేర్ఫుల్గా చూసుకుంటున్నావు, అది నా బాధ్యత మిత్రగారు. ఇందులో ఏముంది, తల్లిగా నేను చేస్తున్నాను అంతే కదా. ఆవేశంలో చాలా బాగా మాట్లాడాను, మనసులో ఏం పెట్టుకోకు లక్ష్మి. సరే మిత్రగారు, నేనేం పెట్టుకోను, సరే మరి వెళ్తాను. సరే మిత్రగారు అని అనగానే వెంటనే అక్కడి నుండి మిత్ర లక్ష్మిని చూస్తూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు బయటికి వచ్చిన మనీష దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది లక్ష్మి అన్న మాటలు. అంతలో దేవయాని వచ్చి, ఏంటి మనీష ఏం ఆలోచిస్తున్నావు? ఓ, నువ్వు ఆలోచిస్తుంది లక్ష్మికి మాట ఇచ్చిన దాని గురించి ఆలోచిస్తున్నావు కదా, ఎలాగైనా సరే లక్ష్మి రంగంలోకి దిగి దిగితే లక్కీ కన్న తల్లెవరో తెలుస్తుంది అనే విధంగా అనగానే మనీష ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.